Welcome to our channel World Teacher News. Sadhguru Subrahmanya స్వామినే నమః, శ్రీమాత్రే నమః. మనము చేతి వ్రేళ్లకు దేవతా విగ్రహాలు పెట్టుకుంటాం, కానీ ఖాళీ వేళ్లకి దేవతా విగ్రహాలు ఎవరైనా పెట్టుకుంటారా? ఒకే ఒక స్త్రీ, ఆమె అందరమ్మ అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మ. నేను చూశాను, అందరమ్మ ఖాళీ వ్రేళ్ళకి దేవతా విగ్రహాలు ఉన్నాయి. కానీ అప్పుడు నాకేం డౌట్ రాలే, ఇప్పుడు వస్తున్నది అనమాట. చాలామందిని అడిగా, అక్కడ ఉండేటువంటి వాళ్ళని కూడా అడిగా, అయ్యా అందరూ చేతి వేళ్ళ దగ్గర లక్ష్మీదేవి, సరస్వతి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు విగ్రహాలు పెట్టుకుంటాం, మరి ఆమె ఏంటి పాదాలకు కాలి వేళ్ళకు ఉన్నాయని అడిగా, ఇది తప్పు కదా అని అడిగా. చాలామంది చాలా సమాధానాలు ఇచ్చారు, కానీ ఇవన్నీ నాకు అనిపించలేదన్నమాట. ఎందుకు నా సమాధానాలు నేను ప్రపంచానికి చెప్తే, అంటే ఆమెను గురించి ఆమెలో ఉండే దైవత్వం తెలిసినటువంటి వాళ్ళకైతే కరెక్టే అనిపిస్తాయి, కానీ ప్రపంచం నచ్చదన్నమాట. అందుకని నేను ఎవరు ఎట్లబ్బా ఎట్లా తెలుసుకోవాలనుకుంటున్నా. అది సామాన్యమైన విషయమా చెప్పండి? ఒక స్త్రీ కాలి వేళ్ళకి దేవతా విగ్రహాలు పెట్టుకోవటం అంటే సామాన్యమైన విషయమా? ఆమె పాదాలకు ఆమె నమస్కారం చేసుకుంటుంది, ఆమె కాళ్ళకు ఆమె దండం పెట్టుకుంటుంది. ఇది పరిస్థితి అన్నమాట. కాబట్టి నేను చాలామందిని అడిగితే ఎన్నో చెప్పారు, కానీ నాకు అంతగా అనిపించలేదన్నమాట. ఇంటర్మీడియట్ పేపర్ దిద్దడానికి ట్రైన్లో స్పాట్ వాల్యుయేషన్ కోసం వెళ్ళేటప్పుడు నేనేదో పుస్తకం చదువుకుంటున్నా. జిల్లెళ్ళమూడి అమ్మవారి పుస్తకం ఉంటుంది నా దగ్గర ఎప్పుడు కూడా. సుబ్రహ్మణ్యం గారి పుస్తకాలు, అమ్మ పుస్తకాలు ఉంటాయి. చదువుకుంటూ ఉన్నా. నా ఎదురుగా సీట్లో ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు వాదించుకుంటున్నారు అనమాట. ఏం వాదన అది? జిల్లెళ్ళమూడి అమ్మని గురించి వాదించుకుంటున్నాడు. ఆమె మనిషి అంటాడు ఒకడు, ఇది మనిషి అయితే దేవత ఎందుకు వద్దంటాడు ఒకడు, ఆమె శక్తులు ఎప్పుడైనా చూపించిందా అంటాడు ఇంకొకడు, ఇంకొకటి ఏమంటాడు, ఆమె దైవ స్వరూపం రాజరాజేశ్వరి శక్తి అంటాడు ఇంకొకడు. వాళ్ళిద్దరు వాదించుకుంటున్నారు. ఆ వాదనలో ఏమైంది అంటే, చిట్టచివరి కాలి వేళ్లకు ఉండేటువంటి ఆ దేవతా విగ్రహాల గురించి వచ్చిందనమాట. అప్పుడు తెలిసింది నాకు వాళ్ళ వాదన కరెక్ట్ అనిపించింది అనమాట. అప్పుడు అతను చెప్తున్నాడు అనమాట, మరి దేవత అయితే దేవతా విగ్రహాన్ని పెట్టుకోవాల్సిన అవసరం లేదు కదా, పైగా దేనికి కాళ్ళకు పెట్టుకుందనమాట, కాలి వేళ్ళకి. ఎందుకు ఇంకా దేవత అయితే ఎందుకు అవుతుంది అంటున్నాడు ఇతని. అతను అప్పుడు చెప్పే కరెక్ట్ సమాధానం చెప్పాడండి. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఆమె చిన్నప్పుడు అంటే 6-7 సంవత్సరాలప్పుడు ఆ మన్నవ గ్రామం, ఆమె పుట్టిన ఊరు, సీతాపతి రంగమ్మ అనేటువంటి వాళ్ళు జన్మించింది. ఆమె పుట్టినప్పుడు ఎన్నో వింతలు జరిగాయి. ఆ చూసినటువంటి వాళ్ళు చూశారు. ఆమె దేవతా స్వరూపం అనేటువంటిది జ్యోతిష్కులు చెప్పారు అప్పుడే. సరే, ఇదంతా తీసేయి.
6-7 సంవత్సరాలప్పుడు ఆమె స్నేహితులతో పాటు పిల్లలతో పాటు బాపట్లో చీరాల ఓడరేవు సముద్ర స్నానానికి వచ్చారట. వచ్చినప్పుడు ఈమె ఎప్పుడు కూడా ఆభరణాలతో ఉంటుంది, మెడలో వడ్రాణము ఆభరణాలు చిన్నప్పటి నుంచే అన్నమాట. సాక్షాత్ లక్ష్మీదేవి అట్లా ఉంటుందన్నమాట. ఆమె రూపం కూడా లక్ష్మీ స్వరూపమే. వచ్చినప్పుడు ఆమె ఆ సముద్ర స్నానం అయిపోయిన తర్వాత, మామూలు చిన్నపిల్ల కదా, 5, 6, 6-7 సంవత్సరాల పిల్ల అంటే, బయటకు వచ్చిన తర్వాత ఒక ఆజానుబాహుడైనటువంటి ఒక మనిషి, అంటే ఆయన జుట్టంతా కూడా నేల కానిందనమాట. ఆయన నడుస్తుంటే దుమ్ములేస్తూ ఉంటుంది. అటువంటి వాడు తెల్లగా ఉన్నాడు మనిషి. ఆయనలోనే ఏదో మాట్లాడుకుంటూ ఉన్నాడు. చాలా హైట్, కనీసం 6 అడుగులు ఆజానుభావం, చాలా పెద్ద అన్నమాట. ఈ అమ్మాయిని వెళుతుంటే కరణం గారు అమ్మాయి ఈమె ఇట్రామ్మ అని పిలిచాడు. వచ్చింది. ఆమె పాదాలకు ఈయనకు నమస్కారం చేసింది. చూడండి ఇక్కడ విచిత్రం, ఆమె ఈయనకు నమస్కారం చేసి ఈయన కూడా ఆమెకి నమస్కారం చేశాడు. అది చిత్ర విచిత్రమైనటువంటి సంఘటన. అప్పుడు ఆయన, అమ్మా మానవ రూపంలో ఉన్నటువంటి దేవతవు నీవు, భగవంతుడు వెతుక్కుంటూ ఉన్నాడు నా స్థానంలో ఎవరుండాలి అని, కాబట్టి నిన్ను నీ రూపంలో వచ్చాడు, కాబట్టి నీవు సాక్షాత్ రాజరాజేశ్వరి అవతారమే. అందుకని మరి ఆయన ఎందుకు అనిపించిందో ఏమో, ఇప్పటి నుంచి నీ కాలి వేళ్ళు వాటికి విగ్రహాలు పెడతానని తొడిగాడట ఆయన. ఇంకెప్పుడు కూడా తీయకూడదు, జీవితాంతం కూడా తీయకూడదు. జాతస్య మరణం ధ్రువం, పుట్టినటువంటి వాడు ఎప్పటికైనటువంటి పోవటమే తప్పదు. కానీ దైవశక్తి నువ్వు రూపంలో వచ్చింది, ఆ రాజరాజేశ్వరి అమ్మవారే నీ రూపంలో వచ్చింది. కాబట్టి ఈ విగ్రహాలని ఎప్పుడూ ఇంకా తీయటం అనేటువంటి జరగకూడదు అని అన్నాడు. అది విషయం. అప్పుడు తెలిసింది నాకు, ఓహో ఇతను చెప్పింది కరెక్ట్ అనిపించింది అనమాట. అతను చెప్పిందే కరెక్ట్ అనిపించింది. ఆమె జీవసమాధి చేసేటప్పుడు కూడా నేను చూసా, దగ్గరుండి చూసా. జీవసమాధి చేసేటప్పుడు తీసుకొచ్చిన పాలు క్షీరాభిషేకం, జలాభిషేకం, వివిధ అభిషేకాలు చేశారు. తర్వాత తీసుకెళ్ళి ఆ పెద్ద గుంత తీసి నవధాన్యాలు వేసి బంగారు వెండి ఆభరణాలు వేసి అందులో కూర్చోబెట్టారు. తర్వాత కొంచెం కళ్ళు తెరవడం అనేటువంటి జరిగిందట ఆ సమయంలో. ఎందుకంటే కొండమీది రామకృష్ణ గారు అన్నయ్య గారు అక్కడ దగ్గరుండి చేశారనమాట. అప్పుడు నేను వెళ్ళాను, డిగ్రీ అయిపోయింది అప్పటికి, పేపర్లో చూడగానే వెళ్ళామన్నమాట. నేను వెళ్ళేసరికి బయట కూర్చోబెట్టి ఆ అభిషేకాలు అన్నీ చేసి క్షీరాభిషేకాలు ఇవన్నీ చేస్తున్నారు, దగ్గరుండి చూశాను.
కాబట్టి ఆమె వీరబ్రహ్మేంద్ర స్వామిలాగా జీవ సమాధి. అమ్మవారి విగ్రహం చుట్టూ కానీ హైమాలయం చుట్టూ కానీ ఎవరైతే విగ్రహ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళ కోరికలు నీ కోరిక నెరవేరడం నెరవేరకపోవడం సంగతి అట్లుంచు. ముందు నీకు మనశ్శాంతి కావాలిగా, అవునా పనిలేదా? డబ్బు ఉంది, సౌందర్యం ఉంది, అందం ఉంది, మందం ఉంది, అన్నీ ఉన్నాయి, మనశ్శాంతి లేదు. ఎందుకు ఆడవనా? మనశ్శాంతి లేదు ఈరోజు ఎవ్వడికి లేదు. పైకి యాక్షన్ చేస్తున్నాడు మనశ్శాంతి ఉన్నట్లు. కానీ నీకు మనశ్శాంతి దొరకాలంటే జిల్లెళ్ళమూడి అమ్మవారి దగ్గర అన్నప్రసాదం తినరా అంతే. మిగిలిన వాళ్ళు జ్ఞానప్రసాదాలు మాటలు చెప్తారు. అక్కడ అట్లా కాదు, అక్కడ నుండి అన్నం పెట్టి పంపిస్తుందమ్మా. దేవుడున్నాడో లేడో నీకు ఎందుకు, ముందు అన్నం తిని పోరా స్వామి అంటుంది అనమాట. ఇది ఈ విధంగా ఎవడైనా అనగలడా? ఎవడని లేడు. ఆమె అంటే శక్తులు అవసరమైనప్పుడు చూపించింది ఆమె. ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్పనా, రాధాకృష్ణ అని ఒకటి పుట్టంధుడు. ఆయన విజయనగరం రాజావారి కళాశాలలో సంగీత విద్వాంసుడు. పుట్టంధుడు, పాపం కళ్ళు లేవు. ఆయన తిరుగుతూ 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 కూడా ఈ జిల్లెళ్ళమూడి వచ్చాడు. ఇక్కడికి వచ్చి ఆయన ఏం చేశాడంటే, జిల్లెళ్ళమూడి అమ్మలో సహన దేవత అని రాసింది ఒక పుస్తకంలో. అది ఎవరో చదువుతుంటే విన్నాడు. ఇంకంతే, ఇంకా పల్లేరుగాయలు ఉంటాయి చూడండి, పల్లి జరిగింది మా కళ్ళెదురుగ్గా జరిగింది. పల్లేరుగాయలు ఉంటాయి కదా, అవి తీసుకుని ఆమె కొట్టడం మొదలుపెట్టాడు. ఆమె అసలు తెల్లగా ఉంటుంది, లక్ష్మీ స్వరూపిణి, మొహంతా కూడా రక్తమయమైంది. అక్కడ ఉండే రామకృష్ణ నాయక్ ఇట్లాంటి వాళ్ళందరూ కొంతమంది వచ్చి ఆయన ఆపిపోయారు. అప్పుడు ఆమె ఏముందో తెలుసా, మొహంతా రక్తం కారుతూ, ఒరే నాన్న వాడు ఎందుకు చేస్తున్నాడో అర్థం కావట్లే, నాకేం బాధ ఏం లేదండి. చూడండి విచిత్రం, కొడుకు తల్లిని కొడుతున్నాడు కానీ ఏం నాకేం అనిపించట్లే, కానీ ఏమో అని వేసి మొత్తం అయిపోయినాయి. తెచ్చినటువంటి కాయలు మొత్తం కూడా అయిపోయినాయి. ముళ్ళు ఉంటాయి చూడండి, అవి కాళ్ళ మీద పడి నమస్కారం చేసి కన్నీళ్లతో ఆమె పాదాలు కడిగాడు. చూడండి, ఆ సమయంలో ఆయనకి దృష్టి వచ్చింది. ఆయన చెప్పింది, ఆమె యొక్క చిటికిన వేలుకి ఈ విగ్రహం ఉంటుంది, మధ్య వేలుకి ఈ విగ్రహం ఉంటుంది, దేవతా విగ్రహాలు ఉన్నాయని ఆయన చెప్పింది మాతోటి. తర్వాత మేము వెళ్ళి కాదా లేదని చూసి నిజంగానే విగ్రహాలు ఉన్నాయన్నమాట. ఇటువంటి శక్తులు అవసరమైనప్పుడు ఆమె చూపించింది. అడిగినప్పుడు ప్రతి ఒక్కరు కూడా చూపించలేరు. అన్నం తిని ముందు అంటుంది. దేవుడు ఉన్నాడో లేడో అనే పక్కన పెట్టు, ఆ చర్చ చేసేవాళ్ళు వేరే ఉన్నారు, అది తీసేయి. నువ్వు పుట్టావు, పెరిగావు, వివాహం చేసుకో, పిల్లల్ని కను, మళ్ళీ వాళ్ళ కోసం కష్టపడు. ముందు వచ్చావు కదా, ఆకలితో ఉండొద్దు, అన్నం తినిపో అంటుందన్నమాట. ఆమె చెప్పినటువంటి కొన్ని సూక్తులు. నిరాకారుడు నిరాకారుడు అంటాం. నిరాకారుడు అంటే ఏంటి? ఆకారం లేనివాడు అని దాని అర్థం కాదు. ఆమె ఏమంటుందంటే అన్ని ఆకారాలు వాడే అంటుందన్నమాట. చూడండి, పంది, కుక్క, నక్క, పాము, మనిషి మొత్తం ఎవరు? వాడే, వాడే భగవంతుడు, వాడే దేవుడు అని.
ఈ విధంగా ఎవరైనా నిర్వచనం ఇవ్వగలరా? ఎవడు ఇవ్వలేడు. పై ఇంకోటి, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అంటాం కదా, ఆమె ఏముంటుందంటే ఒకే ఒక్క మహానుభావుడు అందరిలా కనిపిస్తున్నాడు, ఇంక నువ్వెవరికి పెడతావు దండం, నువ్వు నువ్వు పెట్టుకోవాల్సిందే అన్నమాట. ఒకే ఒక్క మహానుభావుడు అందరిలో కనిపిస్తున్నాడు అని చెప్తుందన్నమాట. కాబట్టి అంతరిక్షం అనేటువంటిదే ఆకాశం. ఆ ఆకాశమే ఖాళీ పుస్తకం. ఆ పుస్తకంలో రాసినటువంటి అద్భుతమైనటువంటి రచన ఈ ప్రపంచం. మరి రచయిత రాసినటువంటి వాడెవరు?